ఏమన్నా తింటున్నావా? అరే మధు రాలేడా? మధు ఎటు పోయిండు?
రాలే.
ఏక బావేడి?
నువ్వు తినేది ఫోన్లో కొడుతున్నావు ఏమి నువ్వు?
మక్కల బస్సులు ఉన్నాయి అన్నీ.
ఒక్కటి పోతే
దుకాణం వాళ్ళు దుకాణం
దుకాణం బాగానే ఉన్నాడు.
పంపు దుకాణం పంపు.
పంపేందుకు? శ్రావంతి తిన్నారా? లేవా ముక్క లేవే మన తింటా. ఎటువంటి మై నువ్వు గిట్ల రమ్మంటే ఎందుకు ఏమంటున్నావు మరి? నా దోస్తాడు దోస్తాడు ఎడు పోయిండు? అరే తిన్నవారా? ఫోన్ కూడా వేయలేవు, చేత మందు పోయలేవు, ఏం పోయలేవు, గిట్లుండవారా నీ దొంగ పూల?
థమ్స్అప్ అంటే పోయి. నేను మందు తాగుతలేను.
థమ్స్అప్ మందు లేదు, థమ్స్అప్ అంటావు రేడు.
నేను మందు తాగుతలే, మందు తాగుతలే.
ఏం తాగుతున్నావు మరి?
నేనా? నేను బంద్ చేసిన మందు.
నువ్వేం తాగుతున్నావు నువ్వు? ఏంటిది తావు?
అందరిని వీడియో తీసుకుంటుండు మా మామ.
మా కవితల దగ్గర అందరూ ఊడ్చి పెడతారు గిన్నెలో. చూస్తున్నాం దానికి ఎప్పుడన్నా. బావ రాలేడా? మా బావ బర్రెనా? గీనే గీడ సెట్. మేము మొత్తం ఒక చేయాలి కదా ఇప్పుడు ఇక అట్లయిపోయింది. కుమ్మరోళ్ళు కాదు, మా సంఘం ఒకటే బాగానే. ధర్మరోళ్ళు మొత్తం. ఎప్పుడు నువ్వు? ఇప్పుడేనా? అయింది.
బా తిన్నావా? ఏ మాట కూడా మాట్లాడుతున్నా ఇందాకైతే.
ఏం నేను జులన్నీ ఆడు మా అల్లుళ్ళు ఇద్దరు మాట్లాడుతారా? నేను వేసింది కాదు, వాళ్ళు తిన్నరా అని వాళ్ళు నాటకాస్తున్నా.
సరే, సరే. అయ్యన్న తిన్నావా?
మొత్తం మీ సంఘం ఒకటే కానీ.
మా సంఘం ఒకటే భగవాని.
ఒకటే భగవాని.
అరే, ఆడేరా దొంగ ఫోన్ ఆడేరా అంటే ఆడు కొడుతూనే ఉన్నాడు.
వాళ్ళకి చూపిస్తున్నా.
వీడియో తీస్తున్నా, ఏ వాళ్ళు చూస్తలేదు.
ఏమిటికి తీస్తున్నా?
చూస్తాను ఎప్పుడన్నా.
పోయిరు ఇప్పుడు, పోయిరు ఇప్పుడు.
ఊళ్ళో మనుషులే, ఊళ్ళో లేని
పోయిరు ఇప్పుడు.
ఏ, తింటుర్రు, తింటుర్రు.
అందరూ మొత్తం మందు బిందు అంతా ఒకటే కానీ.
మందు, బీర్లు, థమ్స్ అప్, కళ్ళు. ఏడ తిన్నావు? గిన్నె తిన్నావు, ఈ తుబర.
మనం మొన్న మనం తిన్న తన్నే పొయ్యిలు.
మొన్న మనం తిరిగి
ఆనే మన పొయ్యిలు.
ఇలా బలక నువ్వు జర వాళ్ళ వరకు బొక్క.
అది ఓలాలు.
ఓలు కాదు, నేను వీడియో తీస్తున్నా అంతే. మంజిలా తిన్నావా? అరే, అవ్వ రెండు బుక్కలండి. తినరా, కొట్టరా, నువ్వు కొట్టకపోతే నీ కొడుకు కొడతారు ఇంకా. అన్నాడు మా సాయన్న. తిను. మా కుంటన రాలే ఇంకా, కుంటన్న? ఆ? కుంటన్న రాలేదా, కుంటన్న? ఏక తింటురా?
మల్లక్క చీర పట్టుకుంది, అది ఒకసారి వాట్సాప్లో పెట్టు.
పడుతుంది, నాకు పడుతుంది మొత్తం.
ఒకటి. ఒకరు బుక్క పెట్టుకోరు, ఒకరు బాగోని.
తీయాలి మంచిగా, ఎప్పుడు చూసుకోవచ్చు మనము. అబ్బా, ఎంత గమ్మత్తు చూడు, నువ్వు లక్షలు పెట్టినా ఇంత జాతర దొరకదు నీకు. కోటి పెట్టినా దొరకదు. ఇవాళ మంచిగా గర్వ అవుతుంది, అంత సూపర్ ఉన్నది. మా మనోజ్ ఏడు మరి? తిన్నారా? మళ్ళీ ఇట్లా గొల్ల దొరేస్తారేమో. మేము అది ఒకటే కదా మొత్తం, కానీ ఒక చెట్టు కాడ.
పొలం తీసినావా?
తీసిన. కనీసం తింటానికి కూడా రమ్మని అనలేరు మన పెద్ద జర.
ఏడా?
మా కుండను రావు, మా కుండ దగ్గర. ఇక్కడ తినమన్నా కూడా అంటలేరు, ఇంత దూరం వచ్చి అంటున్నా అట్లా. మా బాలకూడదు రావు ఇంత మరి తినమని.
నేను చూడకనే పోతే బాలక్క కూడా రాడు పాతిందుకు.
నోరు మాడేస్తలేదా?
ఏ కూర్చో. ఆయన కడిగేసింది, కూర్చుంది.
అదే కూర లేదా బువ్వ లేదా?
ఇంకేముంటుంది అయితే.
చిన్న చిన్న రాళ్ళు పెట్టిర్రు బాబు, మంచిగానే ఉన్నారు మరి.
మీ లెక్క అంత ఒక తడ కాదు, డేకి రాళ్ళు తెచ్చుతాను.
6 నిమిషాల 30 సెకండ్లు అయింది సార్.